వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా పొట్టి బేబీ బంగారం.
ఏం చేయాలి సింగారం?
What doing Bing సింగారం వీడియో తెచ్చుండేడా?
వీడియో కూడా తిమ్మన్నా నిన్న.
నీ ఇష్టం అంతా నా ఇష్టం.
నా నా ఇష్టమే.
ఏంటి ఏగుతుండయి తెల్ల తెల్లగా దారాలు దారాలుగా ఉండయి? అవి లేవా?
ఏంది
తెల్ల తెల్లగా దారాలు దారాలుగా ఉన్నాయి అంటే అది కూడా తప్పేనా? కిక్కి కిక్కి నవ్వుతావే.
తెల్ల తెల్ల యాడగడ్డ దూరం పోతానా?
నా ఇష్టం.
కరెంట్ లేదు మా ఇంట్లో ఈరోజు, అందుకే మాకు మండుతుంది ఇక్కడ.
కరెంట్ లేదని దారాలు చేసి నాకు టిఫిన్ పెడతావా ఏంది?
దారాలేంది నాయన యాడ దొరికింది సొంత సేమ్యానే ఇది.
ఏంటి చెప్పు మళ్ళీ, నాకు అర్థం కాలే. ఓహో, సేమియాతో ఏం చేస్తుండవు? పాయసమా ఉప్మానా?
అంటే మనం చేసి పెట్టే సేమియా ప్యాకెట్ అంతా తినింది నేనే కదా, నేనే కదా.
నేను డైరెక్ట్గా నేను తిండిపోతానని చెప్తున్నావు కదా నా దోస్తులకు.
నేను అలా ఏం చెప్పలేదు, నువ్వు దాన్ని సేమియా అన్నికి రావడం లేదా నీకు?
నా తిండిని శంకిస్తున్నావు నువ్వు,
నేను శంకించలేదు, శంకమి లేదులేండి.
శంకిస్తున్నావు.
ఈరోజు టిఫిన్ చేయకుండా తప్పించుకుందాం అనుకున్నా, అయినా కూడా ఏడ తప్పించుకోవడానికి ఉంది, తప్పించుకోవడానికి లేదనమాట.
తప్పించుకుందాం అనుకున్నావా? నేను కూడా మచ్చగా అనుకుంటున్నా, కానీ ఏం చేయలేకుండా.
ఏమనుకుంటాను, నార్మల్గా మాట్లాడాలి వీడియో.
అవును, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ బయటకు చెప్పలేము, అన్నీ చేయలేము.
నీ నీకు ఫ్యాన్స్ వస్తారు అట్లా మాట్లాడితే, ఇంటికాడికి వస్తారు ఫ్యాన్స్.
దోస్తులు మీ దోస్తే పొద్దున్న వచ్చిపోయిండు, కొబ్బరి చిప్ప ఎత్తుకుపోయిండు. నా కాడ కాదు, నీ దోస్తే, నీ దోస్తే ఉండో.
నా దోస్తు కదా నీ దోస్తు, నిన్న బిందెత్తుకుని పోయినావు కదా ఇట్లా.
నా మా పిచ్చుకలు అల్లాడిపోతున్నాయి, నేను గూడు
ఆ పిచ్చుకలకి ఏదో చేశాడంట అయ్యా, నేను రమ్మని చెప్పినా నీకేమన్నా? పో పో. ఏడి సార్ ఏదో చేస్తున్నావే
పిట్టలు నా మీద అలిగినాయి, బయట గోడ మీద వేస్తే గింజలు తినడంలే, అందుకే ఇది తయారు చేసి పైన ఆడ రింకులు తగిలిస్తా.
ఎందుకో? అయ్యమ్మ చూడండి, ఈయనకి ఏమన్నా పని ఉందా? పని పాట లేని వాళ్ళు పని చేస్తున్నట్టు.
నా పిట్టలు గింజలు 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 తినాలి. నవ్వైందా?
గింజలు గింజలు తినాలంట. వాటికి గోడ మీద వేస్తా అంటే కింద వేస్తా ఉన్నాయి, సరిగ్గా తినట్లేదని చెప్పి వాటి కోసము పిట్టకు గూడులాగా ఏంది ఒక గిన్నెలాగా తయారు చేస్తున్నాడు ప్లాస్టిక్.
కింద పడేస్తున్నా దోస్తులు. యాక్చువల్గా ఇది పెడతాం అనుకున్నా, ఇది తాడుతో పెడదాం అనుకున్నా. తాడు కడితే ఈడ పిట్ట వాలింది అనుకో, ఇది పడిపోతుంది. అందుకు బైండింగ్ వైర్ అయితే స్టాండ్ అయిపోతుంది.
బో తెలివితేటలు ఎక్కువైపోయినాయి.
ప్రేమ ఉంటే అన్ని తెలివితేటలు వస్తాయి.
రెడీ అయిందే?
నా పిట్టల మీద ప్రేమ ఉంది కాబట్టి వస్తుంది.
నా మీద లేదు కదా, వాటి మీద ఉంది.
గింజలు గింజలు తినాలి. ఈడ ఇంట్లో ఏమేమి గింజలు ఉంటే గింజలు గింజలు వేస్తా, గింజలు గింజలు తింటది.
ఏందే సామి కానీ పై ఎద్దు పైందా?
ఓకే,
అదిగోండి బుట్టలాగా తయారు చేసినాడు, దాన్ని పెడుదు అయ్యా, ఎట్లా పెడతావో చూద్దాం దాన్ని.
నేను తయారు చేసిందని శంకిస్తుండవా బాలిక?
నాయనా శంకించలేపా, పెడదు పా నాయన బాలిక.
బాలిక ఉందో ఇది సెట్ చేయొద్దు, నేను దారం అంటే చక్కగా రావడానికి బైండింగ్ లేదు కదా, అంతా సెట్ చేయాలి, లేకపోతే గింజలు గింజలు ఒలిగిపోతాయి.
సరే సరేలే, ఓకే ఓకే.
మొత్తానికి పిట్టల్ని ఉచ్చు రెడీ చేశాడండి. ఉచ్చు కాదు, ఉచ్చు కాదు,
పాపలు అంతే అండి, ఎప్పుడు వాటిని ఉచ్చేద్దామా ఏదో ఆలోచన చేస్తూ ఉంటారు.
సారీ. నా దించునాయన నువ్వు. బాగుందిలే.
మా
పైకి పెడితే ఎడ కనపడుతుంది, కనిపించలా.
మా బుజ్జి పిచ్చుకలు ఈడ వాలుతున్నాయి, డిస్టర్బెన్స్ చేస్తున్నాయి.
అక్కడ పైన వాళ్తున్నాయి, అప్పుడు చూపించినా కదా, ఆడ వాళ్తున్నాయి అనమాట.
అదో బాత్రూమ్ కూర్చుంటున్నాయి.
అందుకని ఈ బుజ్జి పిచ్చుక ఆ బుజ్జి పిచ్చుకలకు గూడు తయారు చేసింది ఫ్రెండ్స్ తినడానికి.
మా బుజ్జి పిచ్చుకల కోసము ఇక్కడ గింజలు గింజలు వేసి తినిపిస్తా.
పెడుతుపా కానీ పా ఏద్దుపా తొందర, నాకు నాకు టైం అవుతుంది.
ఏమేమి గింజలు ఉన్నాయి చెప్పు, ఏమేమి గింజలు ఉన్నాయి?
జొన్నలు బియ్యం ఉన్నాయి, సొద్దలు తేలే.
సొద్దరవసరం జొన్నలు బియ్యం. ఓకే ఓకే.
కానీ పాలే. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ట్వంటీ మినిట్స్ పట్టింది. నేను ఇంట్లో వంట చేసుకుంటా పని చేస్తూ ఉంటే పిట్టలకైతే ఉచ్చు ఉచ్చు కాదు, సారీ సారీ, నే దాని పేరు అలా బుట్ట.
ఎన్నిసార్లు వస్తారు కర్రతో కొడతా. పాపి ఉన్నట్టుంది.
నేనేం పాపిని కాదు. అంత అవసరమా కష్టపడి చేయాల్సింది? ఇంత టైం, ఇప్పుడు డ్యూటీ టైం అవుతుంది, బస్సు వచ్చింది ఏంటింది.
ఇంత గుండెలో అంత ప్రేమ ఉండాల. పిచ్చుకల గుండెలో మనమే కదా జీవించేది.
పాపాంగవా
ఇప్పుడు కరోనా లాంటి పెద్ద పెద్ద జబ్బులు వస్తున్నాయంటే పిచ్చుకలు వేస్తారు.
ఇంట్లోకి ఎండ పెడతాను స్వామి, కళ్ళ నీళ్ళు వస్తాయి నాకు.
గింజలు గింజలు పెట్టిన దోస్తులు పిట్టలకి, మా ప్రేమ మా ప్రేమ పిట్టలకి.
సరే సరే దోస్తులు, ఈరోజు ఇంటి ముందు నేను చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను అబ్బా. ఈ ముగ్గు అయితే వేసుకున్నా. ఎట్లుంది, బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి. నాకైతే భలే నచ్చింది డిజైన్ సింపుల్గా.
మేడం టైం అయింది,
ఆ పిట్టలు గుచ్చులు వేసుకోపో, గుచ్చులు కాదు బుట్టలు వేసుకోపో,
నీకు గో గొయ్యి అంటది ఇంకోసారి ఉచ్చులు అంటే, అర్థమైందా?
లేట్ అయిపోతా ఉంటే.
ఉచ్చులు వేసుకునే మొత్తం దాన్ని నువ్వు
నిన్న సాయంకాలము పకోడీ చేసిన ఫ్రెండ్స్, పకోడీ చేసింటే మొత్తం తినేసినాడు, నాలుగు మిగిలినాయి అనమాట.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఉచ్చులు పెట్టుకుంటా లేట్ చేస్తుంది నాకు టిఫిను. ఉచ్చు ముఖం ఉంది, పిట్టలు పట్టుకున్న ముఖం ఉంది.
ఉచ్చులుగా ఆ పిట్టలకు వేసుకున్నా కానీ టైం అంతా సరిపోయింది. ఇప్పుడు టిఫిన్ అయిపోయింది రా, టిఫిన్ అయింది రా అంటున్నాడు. ఇప్పుడు టిఫిన్ అయితే సేమియా ఉప్మా చేసిన సింపుల్గా, పొంగనాలు చేయాలంట, పొంగనాలు అంతే.
ఆడ బస్సు వస్తుంది, వదిలేసిపోతారు డ్యూటీకి.
నేను చెప్పింది టైం అయిందనే చెప్పిన. సేమియా చూడండి పొడి పొడిగా భలే వచ్చింది.
లేట్ అయితే ఆబ్సెంట్ పడుతుంది మళ్ళా.
అలవాటే కదా నీకు ఆప్షన్ తెచ్చుకోవడం. జీడిపప్పు అయితే ఈరోజు కూడా మిస్ అయిందండి సేమియా ఉప్మాలో. బాగా తెస్తానంటే వద్దన్నా, ఇప్పుడే లావు ఉన్నావు లావు ఉన్నావు అంటున్నారు కదా, మళ్ళీ జీడిపప్పు తింటే ఇంకా కొంచెం లావైనా అంటారేమోనని.
అది ఎవరికి, నాకేనా? ప్లేట్లు అయ్యి అది చల్లారేటప్పుడు నేను తినేది ఎప్పుడు?
ప్లేట్లు ఎందుకు స్పూన్ తెచ్చుకుని తింటామని.
ఊపుతా ఉండు అయితే ఒక పది నిమిషాలు.
పది నిమిషాలు రూపాయలా? పకోడీ మొత్తం తిన్నాడండి, నాలుగు పకోడీ పెట్టాడు.
చేసింది తిన్నాను కదా, పడేస్తావా?
అంటే పక్కన మంచిగా తిన్నారు కదా చూడవా,
సరేలే, పడేయడానికి కొన్ని ఉన్నిమంటే చెప్పాను, ఉన్నిచ్చేవాడిని కదా.
పడేయడానికే.
మరి చేసింది ఎందుకు?
నేను తినద్దా నేను తినద్దా?
చేసింది ఎందుకు? తిన్నాక మరి నేను అన్ననా? చేసింది నువ్వే కదా.
చూసారా మాటకు మాట సమాధానం ఎట్లా చెప్తున్నాడు అంట.
మాటకు మాటకు చెప్పకుండా చెయ్యి చెప్తే బాగుండదు కదా.
చేయితో చెప్తావు సమాధానము.
సరేలే ఫ్రెండ్స్, మా లొల్లి రోజు
చెప్తాను దోస్తులు, ఏమి లొల్ల దోస్తులు, చెప్పిన మాట ఇంటి లొల్లి ఎందుకు వస్తుంది దోస్తులు?
బడికి పంపుతా అని బలన్నో కదా, నాకైతే బలనవ్వు వచ్చిందండి.
బడికి పంపుతా.
ఆ పంపుతులే కానీ ఇంకా స్పూన్ ఎత్తుకుతా. నేను సాయంకాలమే సామాన్లన్నీ కడిగేసిన, ఇంకా బాగా లేట్ అవుతుంది.
లేకపోతే
కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. మా బావతో వీడియోలు కావాలా లేదా అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వద్దనంటే ఇంకా చేపిరు వీడియోలు, అస్సలు చేపిరు
అస్సలు నా నా వీడియో మొత్తం చూడండి, అస్సలు నవ్వరు మీరు.
అదే అసలు చేపిరు ఇంకా వీడియోస్. చెప్పండి ఖచ్చితంగా, ఇది కామెంట్ చేయండి. మీ బావతో వీడియోలు కావాలన్నా వద్దా? వద్దమ్మ తల్లి దండం అంటే అసలు చేపిరు, ఇంకా రాని కూడా రాని ఇంకా దాంట్లో కెమెరాలోకి. Okay bye, thanks for watching, bye.
చూడండి, పాపలు ఎక్కువ మంది అయినారు సమాజంలో.
వాళ్ళు ఒప్పుకోకుండా నువ్వు ఎట్లా వస్తావు వీడియోలలోకి?
నే నిన్ను చూపిస్తున్నా, నేను చూపిస్తే ఆ కామెడీ వేరు తెలుసా, వేరే లెవెల్లో పోతుంది.
అబ్బా వద్దులే నాయన, తట్టుకోలేకపోతాను.
ఉంటా మరి అయితే.
బాయ్.